పోలీసులు ప్రజల కోసం పనిచేస్తున్నారా లేక స్థానిక ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్కు గులాం గిరి చేస్తున్నారా అని బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు వ్యాళ హరీష్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఎన్టీపీసీ విద్యుత్ పరిశ్రమకు చెందిన కుందనపల్లి బూడిద చెరువులో బూడిద తీసుకునేందుకు ఆ గ్రామానికి చెందిన కొందరు దళితులు కాంట్రాక్టు పొందారని అన్నారు. ఎమ్మెల్యే సూచన మేరకు వీరిని యాష్ ప్లాంట్లలోకి ప్రవేశించకుండా అక్కడి ఎస్ఐ అడ్డుకుంటూ బెదిరింపులకు పాల్పడుతుండడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. దళితులకు న్యాయం జరగకపోతే బూడిద చెరువు కట్టపైకి వచ్చి ఆందోళన చేపడతామని, ఎమ్మెల్యే స్కామ్లన్నింటినీ బొందబెడతామని తీవ్రస్థాయిలో హెచ్చరించారు. రాష్ట్రంలో 3 పవర్ ప్లాంట్ల ఏర్పాటు పేరుతో 15,000 కోట్ల ప్రజాధనాన్ని దోచుకోవడానికి కాంగ్రెస్ నాయకులు కుట్ర చేస్తున్నారని ఆరోపించారు. అక్కడ సీఎం, పవర్ మినిస్టర్, ఇక్కడ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ అవినీతికి పాల్పడుతూ వేలాది కోట్ల రూపాయలు దండుకుంటున్నారని విమర్శించారు. వాస్తవాలను ఎత్తి చూపితే మాజీ మంత్రి హరీష్ రావు దిష్టిబొమ్మను దహనం చేయడం సిగ్గుచేటని పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీకి చెందిన పెద్దపల్లి ఎంపీ వంశీకృష్ణకే ప్రోటోకాల్ పాటించడం లేదని, దళిత వర్గానికి చెందినవాడు కావడం వల్లే ఎంపీని ఉద్దేశపూర్వకంగా అవమానిస్తున్నారని అభిప్రాయపడ్డారు. ఇటీవల మానేరు నదిపై ఉన్న చెక్ డ్యాంను ఇసుక మాఫియా బాంబులతో పేల్చివేశారని, రాష్ట్రంలో ఇసుక మాఫియా దొంగలు రెచ్చిపోతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఆయన అంటున్నటువంటి విషయం ఏంటంటే, ఇలా కుందనపల్లి గ్రామానికి చెందినటువంటి కొందరు దళిత మరియు బహుజన వర్గాలకు చెందినటువంటి కొందరు మిత్రులు, సోదరులు ఎన్టీపీసీలో వాళ్ళకు ఉన్నటువంటి బూడిద చెరువులో మరి కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. ఆ సోదరులు ఎవరైతే ఉన్నారో, ఆ కాంట్రాక్ట్ దక్కించుకున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నేరుగా దక్కించుకున్నటువంటి కాంట్రాక్ట్తోని అక్కడికి వెళ్ళి బూడిదని తీసుకొని మరి తరలిద్దామని చెప్పేసి అక్కడికి పోతే స్థానికంగా కొందరు వ్యక్తుల్ని పెట్టి బెదిరించి దాన్ని ఒక శాంతి భద్రతల సమస్యగా చిత్రీకరించి స్థానిక ఎస్ఐ గారిని దాంట్లోకి లాగినరు. ఎస్ఐకి ఏమవసరం అండి నాకు అర్థం కాదు దీంట్లో. వాస్తవంగా బరాబర్ బాజాప్తాలు కాంట్రాక్ట్ దక్కించుకున్నారు, టెండర్ దక్కించుకున్నారు, వాళ్ళు అమ్ముకుంటారు. ఈయనే కాంట్రాక్ట్ దక్కించుకున్న వాళ్ళకే ఫోన్లు చేసి బెదిరించింది. ఈ మాట నేను చెప్తలేను, మళ్ళీ నా గురించి నేను చెప్తున్నట్టు కోటి చేయకండి. ఈ మాట చెప్పింది స్వయానా కాంగ్రెస్ నాయకుడు గుమ్మడి కుమారస్వామి గారు. పోలీస్ వాళ్ళకి దళితులకు ఫోన్లు చేసి బెదిరించడానికి గల కారణం ఏంది అంటే, ఆ పోలీస్ పనిచేసేది ఎమ్మెల్యేకా లేకపోతే ప్రజల కోసమా? ఎవరైతే ఆ దళిత బిడ్డలు ఇలా కాంట్రాక్ట్ దక్కించుకున్న ఉన్నారో హైకోర్టు నుండి, ఈ దగ్గర నా దగ్గర హైకోర్టు నోటీస్ కూడా ఉంది, నోటీస్ ఆర్డర్ కాపీ ఉంది, మీకు తర్వాత ఇస్తాను. ఇది ఈ హైకోర్టు నుండి తెచ్చుకున్నటువంటి ఆర్డర్ కాపీ ఇది. వాళ్ళు బాజాప్తా బరాబర్ అడిగిపోయి చేసుకుంటారు పని, నీకేం నొప్పి నాకు అర్థం కాదు. పోలీసు లాగా పని చేసుకోవాలి. నువ్వు వీళ్ళకి ఫోన్ చేసి బెదిరించుడేంది? నువ్వు ఎమ్మెల్యే కోసం పనిచేస్తున్నావా లేకపోతే ప్రజల కోసం? ప్రజలు కట్టే పనుల ద్వారా నీకు జీతం వస్తుందా లేకపోతే ఎమ్మెల్యే గిట్ట ఏమైనా చాట్ మాట ఏమైనా పైసలు ఇస్తున్నా నీకు?
ఈ భాగవతం బయట పెట్టాలని చెప్పేసి అలా నేను ఇక్కడికి రావడం జరిగింది. అటువంటి బూడిద టెండర్ కేవలం అక్కడ భూ నిర్వాసితులు ఎవరైతే భూమి కోల్పోయినటువంటి వ్యక్తులు ఉన్నారో కుందనపల్లి గ్రామానికి చెందినటువంటి వాళ్ళు, వాళ్ళకే ఇప్పిస్తాను, వాళ్ళే దాని ద్వారా మరి బూడిద అమ్ముకొని తద్వారా కొంత జీవనోపాధి పొందొచ్చు అని చెప్పినాము. ఏం చేసినాం మరి వచ్చినాక? ఇక్కడ ఉన్నటువంటి లారీ అసోసియేషన్లో ఉన్నటువంటి లారీ ఓనర్లకు పొట్ట కూడా కొడుతున్నావు నువ్వు. ఇలా వాళ్ళు కూడా లబోదిబో అని మొత్తుకుంటున్నారు నీ చర్యల వల్ల. వాళ్ళని పక్కన పడేసినావు. ఎక్కడి నుంచో కోదాడ నుంచో ఎక్కడి నుంచో లారీలు వస్తున్నాయి ఇడికి. పోనీ ఆ గ్రామస్తులకు చెందినటువంటి వ్యక్తులకు వచ్చిన టెండర్ దక్కించుకున్నటువంటి వాళ్ళకి ఏమైనా సాయం జరుగుతుందంటే వాళ్ళకి జరుగుతలేదు. అంటే నువ్వు ఏం చేద్దాం అనుకుంటున్నావు ఈ ప్రాంత ప్రజల్ని? నీ ధోరణి ఏందో నాకు అర్థమవుతలేదు. నీ పార్టీ నాయకుడికే అర్థమవుతలేదు. నీ పార్టీలో ఉన్న నాయకులందరూ దుమ్మెత్తిపోస్తున్నారు నేను ఇలా ప్రెస్ మీట్లు పెట్టి. మరి నీకు సిగ్గు అనిపిస్తుందా లేదా ఇంతవరకు? ఏది తమాషాన అయితే మన ఇలా ఎన్టీపీసీ వాడేమో పాపం వాడు లొంగిపోతున్నాడు. ఇలా వాడు కేంద్రపాలిత సంస్థ, కేంద్ర అధీనంలో ఉండే సంస్థ, వాడెందుకు భయపడుతున్నా నాకు అర్థమవుతలేదు. స్థానికంగా ఇలా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎంపీ ఇక్కడ గడ్డం వంశీకృష్ణ గారు, ఆయన ఏ పార్టీ తరఫున గెలిచినా కానీ స్థానికంగా అందరూ అన్ని పార్టీలకు చెందినటువంటి వారు, అన్ని వర్గాలకు చెందినటువంటి వాళ్ళు ఓటేస్తేనే ఆయన ఎంపీ అయినారు. అంటే మా ఎంపీ, నా పెద్దపల్లి ఎంపీ అని నేను గర్వంగా చెప్పుకుంటా. ఎవరైనా అది ఏ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి అయినా, నా ఎంపీని నువ్వు నీ పార్టీకి చెందినటువంటి ఎంపీనే నువ్వు ప్రోటోకాల్ పాటించకుండా గౌరవం ఇవ్వకపోతే కొంచెమన్నా దీనికి ఏమైనా అర్థం ఉందా? అంటే కేవలము ఎంపీ గారు దళిత వర్గానికి చెందినటువంటి వ్యక్తి అని చెప్పేసి ఈయన అహంకారం చూపిస్తూ ఆయనను అవమానిస్తున్నాడు. ఇది కూడా మళ్ళీ నేను చెప్పింది కాదు, గుమ్మడి కుమారస్వామి గారే బయట పెట్టారు. తప్పెవరు చేసినా తప్పని చెప్పి అనాలి, ఆ ధైర్యం ఉండాలి, గట్స్ ఉండాలి. నేను చెప్తున్నా ఇవాళ నువ్వు చేసింది బరాబర్ తప్పు. నీకు దమ్ముంటే ప్రోటోకాల్ పాటించు, ఎంపీ గారిని ప్రతి కార్యక్రమానికి ఇన్వైట్ చేయి. నీకు ఆయనకి ఏమైనా లొల్లీలుంటే బయట చూసుకోండి మీరు. ప్రభుత్వ కార్యక్రమాలకి ఎంపీ గారిని ప్రోటోకాల్తో పిలవాలి, అది తెలుసుకో ఫస్ట్. ప్రోటోకాల్ విషయాలు ఏందో తెలుసుకో. ఒకటి అసెంబ్లీలో బుక్ ఇస్తారు, ప్రోటోకాల్ బుక్, ఆ బుక్ చదువుకో ఒకసారి. పెద్దపల్లి జిల్లాలో మానేరు నది పొంటి ఉన్నటువంటి చెక్ డ్యామ్ని దుండగులు బాంబులతో వేల్చేసి ఇసుక మాఫియా దుండగులు. ఈ రాష్ట్రంలో ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి నుంచి ఏదైనా మాఫియా అడ్డదిడ్డంగా చెలరేగిపోయి కోట్లు సంపాదిస్తుందా అని అంటే అది కేవలం ఇసుక మాఫియానే. ఈ నియోజకవర్గం ఆ నియోజకవర్గం అని ఉండదు. కొన్ని నియోజకవర్గాలలో నదులుంటాయి, అక్కడి నుంచి దోసుకుంటారు. కొన్ని నియోజకవర్గాలలో ఒర్రెలు ఉంటాయి, వాగులు వంకలు ఉంటాయి, ఆడ నుండి దోసుకుంటారు. మొత్తానికి రైతులకు ఉండాల్సినటువంటి కట్టినటువంటి చెక్ డ్యాములను కూడా వేల్చేసిరంటే ఇలా మాఫియా ఎంత ఎత్తున పెట్టరైపోతుందో మీరు చూడాలి. అంటే అధికార పక్షపు నాయకుల అండదండలు లేకపోతేనే ఇది జరుగుతుందండి, నాకు అర్థం కాదు. జిలెటిన్ స్టిక్స్ వాళ్ళు తెచ్చుకొని ఒక డ్యామ్ని పేల్చేంత ధైర్యం వచ్చింది అని అంటే ఈ రాష్ట్రంలో పరిపాలన ఎంత దరిద్రంగా తయారైందో ఇలా ప్రజలు ఒకసారి గమనించాలి.
ఈ మీడియా సమావేశంలో బీఆర్ఎస్ నాయకులు జావీద్ పాషా, ఐత శివ, బక్కి కిషన్, కొండ సురేష్, పొయిల రవికుమార్, బూర్గు వంశీకృష్ణ, నడిపెల్లి సాయి, అనుముల కళావతి, పర్స స్వాతి, అనిల్ కుమార్, అల్లి గణేష్, అతారుద్దీన్, మొలుగురి శ్యామ్, దాడి తిరుమల్, విహెచ్ఆర్ ఫౌండేషన్ ఇన్ఛార్జ్ సిగిరి రాము, సభ్యులు యుగేందర్, ప్రవీణ్, ప్రశాంత్, శివానంద్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.